కాపులను ఆదరించి అందలమెక్కించిన ఘనత కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిదేనని జగనన్న గృహ సారథులు కన్వీనర్ల కమిటీ కన్వీనర్ సుంకర విద్యాసాగర్ పేర్కొన్నారు. వైకాపా సిటీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాకినాడ నగరంలో కాపుల అభివృద్ధికి సంక్షేమానికి సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అందిస్తున్న సంపూర్ణ సహకారం మరువలేనిది అన్నారు. రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సామాజిక అంశాలలో కాపు సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత కల్పించి కాపు జాతి ప్రతిష్టను, కీర్తిని నిలబెట్టిన ఘనత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిదే అన్నారు. కాకినాడ వార్పు రోడ్లో ఉన్న పెట్రోల్ బంకుపై దాడి ఘటనలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రమేయం లేకపోయినా ద్వారంపూడి ప్రతిష్టకు ఇబ్బంది కలిగించే విధంగా బంకు యజమాని ఆరోపణలు చేయడం తగదన్నారు. కాకినాడ నగరంలో అధిక సంఖ్యలో వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించే వారిలో కాపులే అధికంగా ఉన్నారని, ఇది ఎమ్మెల్యే ప్రోత్సాహం లేకపోతే ఇంతమంది కాపులు ఎలా రాణించగలరని ప్రశ్నించారు. ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏనాడు కులమతాలకు ప్రస్తావన అవకాశం ఇవ్వలేదని, వార్పు రోడ్ పెట్రోల్ బంక్ విషయానికి సంబంధించి జరిగిన ఘటనలో బంకు నిర్వాహకుడికి అతని పూర్వపు భాగస్వాములకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీల సమస్య మాత్రమేనని, దీనికి కుల ప్రాతిపదికన ఎమ్మెల్యే ద్వారంపూడి ప్రోత్సాహంతో జరిగింది అనే ఆరోపణ సత్యదూరం అన్నారు. అలాగే కాకినాడ సిటీ వైకాపా సీనియర్ నాయకుడు రాగిరెడ్డి సుబ్బారావు ప్రోత్సాహంతోనే ఈ దాడి జరిగింది అని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వైకాపా పార్టీ కార్యకర్తల క్రమశిక్షణ కలిగిన నాయకులుగా తీర్చిదిద్దడేందుకు రాగిరెడ్డి సుబ్బారావు అహర్నిశలు శ్రమిస్తున్నారు తప్ప ప్రత్యక్ష రాజకీయాలకు ఆయన ఏనాడు జోక్యం చేసుకోకుండా పెద్ద మనిషి తరహాలో సాగుతున్నారని, అటువంటి సౌమ్యుడు ఇటువంటి దాడులకు సహకరించాడు అని చెప్పడం దారుణమైన విషయంగా భావిస్తూ ఖండిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కార్పొరేటర్ చిట్నీడి నారాయణమూర్తి మాట్లాడుతూ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గత 2 దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గానికి అందించిన సహాయ సహకారాలను ఈ కార్యక్రమంలో వివరించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ కార్పొరేటర్లు కంపర బాబీ, రాగిరెడ్డి అరుణ్ కుమార్, I Srinu, Korumilli Balaprasad, నాయకులు రావూరు వెంకటేశ్వరరావు, కృష్ణప్రియ, విల్ల సత్యనారాయణ తదితరులు కాపు సామాజిక ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎందుకంటే నిన్న ఒక సంఘటన ఈరోజు ఫేస్బుక్లో కానీ వాటిల్లో కానీ బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక సమస్య మీద ఏదో ఒక విషయం మీద మా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారిని ఏదో రకంగా విమర్శించడం, దాన్ని మళ్ళీ మేము కడుక్కునే ప్రయత్నం చేయడం, ఇది ఎప్పుడూ జరుగుతున్న విషయమే. నిన్న పెండు రామకృష్ణ అనే ఒక వ్యక్తి అసలు ఎటువంటి అర్థం పర్థం లేని ఏదో ఒక సమస్యను పట్టుకొచ్చి దాని గురించి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి సంబంధం ఉందని చెప్పి మాట్లాడి, ఏదో పెట్రోల్ బంకు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, సీఏ గారు పట్టించుకోలేదు, అవన్నీ పక్కన పెడితే ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికలు ఏంటంటే కాపుల్ని బతకనివ్వండి ద్వారంపూడి అని చెప్పి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దానికి సంబంధించి మాట్లాడడానికే మేము ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం. కాపులను బతకనివ్వండి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు అని అడగడానికి అసలు ఆ క్వశ్చన్కి అసలు ఎటువంటి ఆ క్వశ్చన్ అడిగే అర్హత కానీ ఏది కానీ ఎవరికీ లేదని మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడున్న కాపులే అందరం కూడా చంద్రశేఖర్ రెడ్డి గారి నీడలో ఎంతో అభివృద్ధి చెంది పెద్ద పెద్ద పదవులు చేపట్టి చిన్న స్థాయి కార్యకర్త నుంచి కూడా పెద్ద స్థాయి నాయకుల కింద ఎదిగి ఈరోజు ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా కాకినాడ పట్టణంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేయడం జరుగుతుంది.